హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు ఆషాడ ఆదివారం రోజు సాయంత్రం ఐదు నుండి తొమ్మిది గంటల మధ్యలో ఎండు మిరపకాయలతో ఇలా చేస్తే చాలు, కష్టాలు కన్నీళ్లు పోతాయి, కోట్లు వస్తాయి, మీకు ఉన్న బాధలు, సమస్యలు, దారిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆదివారం రోజు ఈ enduMirupakayala pariharam చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఎండు మిరపకాయలు చాలా శక్తివంతమైనవి. ముఖ్యంగా ఆదివారం రోజు ఎండు మిరపకాయలతో ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచి ఫలితం గంటల్లోనే కలుగుతుంది. మనుషులన్నాక అందరికీ కష్టాలు వస్తూనే ఉంటాయి. కానీ కొంతమందికి మాత్రం పెద్ద పెద్ద కష్టాలు ఉంటాయి. ఎంత పెద్ద కష్టాలంటే ఆ కష్టం గురించి ఎవరికీ చెప్పుకోలేరు. లోపల కుమిలిపోతూ ఉంటారు, లోపలే దుఃఖపడుతూ ఉంటారు. ఇలా ఎవరికీ చెప్పుకోలేక కష్టాలతో కన్నీళ్లతో బాధపడేవారు, ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు, డిప్రెషన్లో ఉన్నవారు, మనసు బాగోలేదు అని అనుకునేవారు, ఏ సమస్యలు ఉన్నవారు అయినా సరే, ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆదివారం రోజు ఎండుమిరపకాయలతో ఈ పరిహారం చేసుకోండి. చాలా సింపుల్ పరిహారం ఇది. గంటలోనే ఫలితాలు వస్తాయి. శ్రద్ధగా ఈ పరిహారం చేసుకుంటే గంట కూడా పట్టదు. ఇరవై నిమిషాల్లో లేదా ముప్పై నిమిషాల్లోనే ఫలితం వచ్చేస్తుంది. ఈ పరిహారానికి ముఖ్యంగా కావలసినవి ఏడు ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు అందరి ఇళ్లలో ఉంటాయి కనుక అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు చాలా శక్తివంతమైనవి. మనలోని నెగటివ్ ఉన్న తొలగించే శక్తి ఎండుమిరపకాయలకు ఉంది. అందుకే కొన్ని రకాల హోమాలలో ఎండుమిరపకాయలను వాడుతారు. ఎండుమిరపకాయలతో దిష్టి తీస్తారు. అనేక తాంత్రిక పరిహారాలలో ఎండుమిరపకాయలను వాడుతూ ఉంటారు. ఇటువంటి తాంత్రిక పరిహారాలు అయినా సరే ఆదివారం రోజు చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ ఈ ఆదివారం రోజు ఎండుమిరపకాయలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎండుమిరపకాయలు అందరి ఇళ్లలో ఉంటాయి. ఎవరైతే కష్టాలతో, కన్నీళ్లతో, సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు చక్కగా ఆదివారం రోజు ఏడు ఎండుమిరపకాయలను తీసుకోండి. వాటిని ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేయండి. ఎండుమిరపకాయలకు మన కష్టాలను తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. మన జీవితాన్ని అద్భుతంగా ఆనందంగా మార్చే శక్తి ఎండుమిరపకాయలకు ఉంది. కనుక ఏడు ఎండుమిరపకాయలు తీసుకొని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ వేయండి. తర్వాత ఈ ఎండుమిరపకాయల మీద కొద్దిగా కర్పూరాన్ని పొడి చేసి వేయండి. తర్వాత నాలుగు లవంగాలను కూడా వేయండి.
లవంగాలు, కర్పూరం కూడా చాలా శక్తివంతమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. కనుక వీటన్నింటినీ ఒక పాత్రలో వేసి ఇల్లంతా తిరగండి. బాత్రూము, హాలు, వంటగది ఇలా అన్ని గదుల్లోకి తిరిగేసిన తర్వాత ఈ పాత్రను తెచ్చి మీ ఇంటి నడి మధ్యలో పెట్టండి. పెట్టిన తర్వాత అగ్గిపుల్లతో వెలిగించి వీటన్నింటినీ కూడా బూడిద అయ్యేలాగా కాల్చేయండి. కర్పూరము వేశాము కనుక ఇబ్బంది లేకుండా కాలిపోతాయి. ఎండుమిరపకాయలు కాలినప్పుడు విపరీతంగా పొగ వస్తుంది కనుక మీరు కొంచెం దూరంగా నిల్చోండి. ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ పరిహారాన్ని ఆదివారం రోజు సాయంత్రం ఐదు నుండి తొమ్మిది గంటల మధ్యలోనే చేయాలి. ఈ టైంలో చేస్తేనే మంచి ఫలితం వస్తుంది. ఎండుమిరపకాయలు, లవంగాలు పూర్తిగా కాలిపోయిన తర్వాత వాటి బూడిదను తీసుకువెళ్ళి సింక్లో కరిగించేయండి. ఈరోజు మనస్ఫూర్తిగా ఈ పరిహారం చేసుకుంటే గంటలోపే మీకు ఫలితం వచ్చేస్తుంది. గుండెల్లో భారం తగ్గినట్లుగా, ఒంట్లో నుండి ఏదో తెలియని నీడ వెళ్ళిపోయినట్లుగా అనిపిస్తుంది. మీకు ఉండే కష్టాలు, కన్నీళ్ళు, బాధలు అన్నీ తొలగిపోతాయి. నెమ్మది నెమ్మదిగా ధనలాభం కూడా కలుగుతుంది. ఈ పరిహారాన్ని ఒక ఏడు ఆదివారాలు చేస్తే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక మీరు కూడా ఆదివారం రోజు ఈ ఎండు మిరపకాయలతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు ఆషాడ ఆదివారం. ఆదివారం రోజు ఒక నిమ్మకాయను రాత్రి తొమ్మిది గంటలలోపు ఈ ప్రదేశంలో పడేస్తే చాలు, రెండు గంటల్లో మీ జీవితం మారిపోతుంది. మీకున్న దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాలన్నీ కూడా తొలగిపోయి కుబేరులుగా మారిపోతారు అని పండితులు చెబుతున్నారు. నిమ్మకాయలు చాలా శక్తివంతమైనవి. మన ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి, కానీ వాటి గురించి మనం అంతగా పట్టించుకోము. కానీ వాటిల్లో కొన్ని వస్తువులు మన జీవితానికి, భవిష్యత్తుకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అలాంటి వాటిలో నిమ్మకాయ కూడా ఒకటి. నిమ్మకాయకు మన హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంది. నిమ్మకాయలను అనేక పరిహారాలలో, తాంత్రిక పూజలలో వాడుతూ ఉంటారు. నిమ్మకాయ మనకు నిత్య జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆరోగ్యాన్ని కలిగించే పోషక విలువలతో పాటు రోగనిరోధక శక్తి అధికంగా కలిగి ఉంటుంది. నిమ్మకాయలు అంటే శక్తి స్వరూపిణి పార్వతీదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయ మన ఆహారానికి రుచిని అందించడమే కాదు, మన జీవితానికి ఎన్నో శుభ ఫలితాలను అందిస్తుంది. Jyotish Shastra ప్రకారం నిమ్మకాయతో ఎన్నో సమస్యలకు పరిహారం దొరుకుతుంది. నిమ్మకాయకు సంబంధించి కొన్ని పరిహారాలు పాటించినట్లయితే మన జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. మనపై, మన ఇంటిపై నరదృష్టిని తొలగించుకోవడంలో కూడా ఈ నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది.
అంతేకాదు, ధనలాభం కోసం కూడా ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారంతో మన ఇంటికి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవచ్చు. మరి ఇంతకీ ఆషాఢ ఆదివారం రోజు నిమ్మకాయతో ఏం చేస్తే రెండు గంటల్లో దరిద్ర బాధలు, కష్టాలు పోతాయి? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆషాఢ ఆదివారం అంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టం కనుక ఆషాఢ ఆదివారం రోజు చెంబెడు నీటిని తీసుకొని ఆ నీటిలో చిటికెడు కుంకుమ కలిపి ఆ నీటిని సూర్యునికి ఆజ్యం సమర్పించండి. ఇక కష్టాలు, ధన సమస్యలు, దరిద్ర బాధలు ఉన్నాయని బాధపడేవారు ఈ ఆషాఢ ఆదివారం రోజున చక్కగా ఒక నిమ్మకాయను తీసుకోండి. పసుపు రంగులో ఉండే నిమ్మకాయను లేదా పచ్చ రంగులో ఉండేటటువంటి నిమ్మకాయను అయినా సరే, ఏ రంగులో ఉండే నిమ్మకాయను అయినా సరే ఈ పరిహారానికి వాడవచ్చు. అసలు ఏమి చేయాలి అంటే ముందు ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను పైనుండి నాలుగు ముక్కలుగా కట్ చేయండి. పూర్తిగా కట్ చేయకూడదు, ఒక పువ్వులాగా కట్ చేయాలి. అలా కట్ చేసిన తర్వాత ఈ నిమ్మకాయ మధ్యలో నాలుగు మిరియాలను పెట్టండి. నాలుగే నాలుగు మిరియాలు పెట్టాలి, ఇంకేమీ పెట్టకూడదు. ఇలా పెట్టిన తర్వాత నిమ్మకాయను చేతిలో పట్టుకొని మీ ఇంట్లో అన్ని గదుల్లోకి తిరగండి. బెడ్రూమ్, కిచెన్, బాత్రూమ్, హాలు ఇలా అన్ని గదులు తిరిగేసిన తర్వాత ఆ నిమ్మకాయను తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేయండి. మీ ఇంటి బయటకు వచ్చి ఒకసారి మీ ఇంటి చుట్టూ కూడా ఒక ప్రదక్షిణలాగా చేయండి. అలా తిరిగేసిన తర్వాత ఎవరూ లేని ప్రదేశానికి నిమ్మకాయను తీసుకువెళ్ళి అక్కడ ఈ నిమ్మకాయను దూరంగా విసిరివేయండి. మీరు ఎంత దూరంగా విసిరేస్తే అంత మంచి ఫలితం వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. ఈ పరిహారాన్ని ఆషాఢ ఆదివారం రోజు రాత్రి తొమ్మిది గంటలలోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. తొమ్మిది తర్వాత మాత్రం అసలు చేయకూడదు. ఈ పరిహారం చేసిన రెండు గంటల్లో మీకు ఏదో ఒక పాజిటివ్ మార్పు అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. దీనితో పాటుగా ఆషాఢ ఆదివారం రోజు మీకు వీలైనంత ఎక్కువగా నిమ్మకాయలతో చేసిన పదార్థాలు తినండి. మీకు అద్భుతం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఆషాఢ ఆదివారం రోజు రాత్రి తొమ్మిది గంటల లోపు నిమ్మకాయలతో ఈ పరిహారం చేయండి. మీ కష్టాలను, దరిద్రాలను రెండు గంటల్లో తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం సూర్యదేవాయ నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.